తంత్రం గురించి ఏం తెలుసు అంటే చాలామందికి తెలియదు. తంత్రం గురించి చెప్పాల్సిన విషయం ఏంటంటే, పురుష విధానములో శివశక్తి, స్త్రీ విధానములో దివ్యమైనటువంటి కాళీశక్తి. ఈ రెండు వచ్చినటువంటి వ్యక్తి యొక్క మైండ్ సెట్ని పసికడతాయి. తంత్రము అని అంటే క్రియతో కొనసాగేటటువంటి విధానం. అక్కడ చేసేటటువంటి అర్చకుడు, పురోహితుడు, లేదంటే గురువు, శిష్యుడు అనేటటువంటి వాడు తన మైండ్లో ఏ విధమైనటువంటి కాన్సెప్ట్ ఆ పూజకి ఉన్నటువంటి విధానానికి తంత్రక్రియలో అందించేటటువంటి పద్ధతి ఉంటుందో ఆ పద్ధతికి కట్టుబడి ఉంటుంది అక్కడ ఆ శక్తి. తంత్రం అనేటటువంటి వాడు అక్కడ శక్తి ఉంది అనేటటువంటి పూర్తి విశ్వాసముతో కొనసాగుతూ ఉంటాడు. మంత్రముతో చేసేటటువంటి వారు ఆ మంత్రానికి ఏది అందించాలో అది అందించేటటువంటి పద్ధతిలో మంత్ర పూజా విధానాలు ఉంటాయి. తంత్ర పూజా విధానం పూర్తిగా అక్కడ శక్తి ఉంది, కూర్చుంది. ఆ శక్తికి ఈ విధమైనటువంటి ఆరాధనకి ఈ ద్రవ్యాలు అందించాలి అనేటటువంటి ఒక విశ్వాసమైనటువంటి తన యొక్క మెదడుతో పనిచేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ కార్యక్రమాన్ని చేయించుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తి తన మైండ్లో బయట ఉన్నటువంటి సమాజం గురించి ఆలోచన చేస్తే అతనికి ఈ పూజకి ఏం సంబంధం ఉండదు. అతను అప్పుడు ఇక్కడ ఖర్చు పెట్టుకున్నటువంటి ఫలితం రావాలి అని అంటే 6 నెలలు పట్టచ్చు, 3 నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, 2 సంవత్సరాలు పట్టచ్చు. ఇక్కడ తంత్ర విధానములో పూజ దగ్గర కూర్చునేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి మైండ్ని పసికట్టేటటువంటి స్త్రీ శక్తి, పురుష శక్తి అనేటటువంటి రెండు శక్తులు వారి యొక్క బుద్ధిని పసికట్టేటటువంటి ఆలోచనలో ఉంటాయి. ఈ పూజకు అనుసంధానంగా వాళ్ళ మైండ్ సెట్ ఉంది అని అంటే ఈ పూజ ఫలితం అందిస్తాయి, లేదంటే అసలు అందించవు.